అమ్మా, మీ పేరు చెప్పండి.
గరికిన అనసూయ.
ఇక్కడ ఈ భీమిలి నియోజకవర్గమేనా మీది?
అవును సార్, ఇక్కడే భీమిలి ఇక్కడే ఉంది.
ఓటు మీకు ఇక్కడే ఉందా? ఇప్పుడు జగన్ గారు అంటున్నారు, పదే పదే అంటున్నారు, నా వల్ల మేలు జరిగితేనే ఓటేయండి, లేకపోతే ఓటేయకండి అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు. నిజంగా జగన్ పాలనలో మీకేమన్నా మేలు జరిగిందా?
జరిగింది సార్. గత ప్రభుత్వంలోని చాలా ఇబ్బందులు పడేవాళ్ళమి. రైస్కి వెళ్ళినా కోటాకి వెళ్ళినా రోజుల తరబడి ఉండేవాళ్ళమి. అలాంటిది ఇంటికి వచ్చే రైస్ బండి కాళ్ళ దగ్గరికి వస్తుంది. మాకు ఇదే కావాలని మేము అనుకుంటున్నాం.
పింఛన్ వస్తుందమ్మా మీకు?
పింఛను కూడా వాలంటీర్ గారు 1వ తారీఖున తెల్లవారిసారి 6 గంటలకల్లా వచ్చేసి ఇంటికి ఇస్తున్నారు. మరి పింఛనీకి వెళ్ళినా కూడా ఇటువంటి ఇబ్బందే మేము పడేవాళ్ళమండి. ఈ వయసులోనే మాకు ఇంటికి వచ్చి అన్ని సదుపాయాలు మాకు చేసి మమ్మల్ని చూస్తున్నారు. చేయూత పథకం కూడా మేము అందుకుంటున్నాము. ఏది లేని మా నిరుపేదలకి ఓ చేయూత సహాయం మాకు బాగానే ఉంది సార్.
ఎట్లా అమ్మా, చేయూత ద్వారా ఏమన్నా చిన్న చిన్న వ్యాపారం కానీ ఏమన్నా పనులు కానీ ఏమన్నా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారా?
నాకు ఏమో చిన్న చిన్న చేస్తున్నాను సార్. రెండోది ఒంట్లో బాగోపోయినా చేసిన అవి ఖర్చు పెట్టుకోవడము ఏం చేస్తున్నాను. చేయూత పథకం మాకు మేలు చేసింది. జగన్ గారు రావాలని మేము కోరుకుంటున్నామండి. ఇంటికి ఈ వయసులో మాకు ఇంటికి వచ్చి అన్ని సదుపాయాలు కానీ చేయూతగా దగ్గరగా వచ్చి ఇచ్చి చేసి మమ్మల్ని చూస్తున్నారంటే అతనికి వేయకంటే మేము వేరే వాళ్ళకి వేయమండి. ఈ ప్రభుత్వం కావాలని మేము కోరుకుంటున్నాం. నా ఆశీస్సులు
అమ్మా ఇప్పుడు ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది. నిజంగా మనకి ఎక్కడన్నా సమస్య వచ్చిందంటే ఒక్కొక్కసారి మన పక్కింటి వాళ్ళు కూడా స్పందించే పరిస్థితి లేదు. అలాంటిది వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, వాలంటీర్లు అంతా కూడా ఇట్లా వచ్చిస్తున్నారు. మీకు సమయానికి వచ్చిస్తున్నారా వాలంటీర్లు అన్నీ?
ఇస్తున్నారు సార్. 1వ తారీఖు 6-7 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తున్నారు. అతను వస్తారని మేము అలా కాసుకొని ఉంటున్నాం, ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఎట్లా వాలంటీర్లు అంతా మళ్ళీ ఏమన్నా పైసలు ఏమన్నా అడుగుతున్నారా?
అలాంటిది ఏం లేదు సార్, బాగానే ఇస్తున్నారు.
ఎట్లా అమ్మా ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టడం వల్ల, జగన్ గారు పెట్టడం వల్ల ఇది మీకు మేలుకరంగానే ఉందా?
ఉందండి సార్, ఉంది, మేలుగానే ఉంది సార్.
ఇంకా ఎట్లా మరి ఈసారి రాబోయేటువంటి దాంట్లో ఎలా జగన్ గారి పాలన కోరుకుంటున్నారా?
జగన్ గారు రావాలని మేము కోరుకుంటున్నామండి. మా ఆశీస్సులు అతనికి ఎప్పుడు భగవంతుడు ఇచ్చి అతనే రావాలని, మా ఓటు కూడా అతనికి వెయ్యాలని నేను అనుకుంటున్నాను. అతనే రావాలని, ఇది నిజం.
అమ్మ, మీకు కరోనా సమయంలో మీ అసలు కరోనాలో అందరి జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాంటి సందర్భంలో కూడా మీకు మీ దగ్గరకు అన్నీ వచ్చినాయా అంటూ నిత్యావసరాలన్నీ?
ఇచ్చేవారండి, ఇంటికి వచ్చి ఇచ్చేవారు. ఇంట్లో దొడ్లో, ఇంట్లో కాలు దొడ్లో పెట్టుకుంటాను, ఒకరికొకరికి ఆ జబ్బు అంటుకుంటుంది అన్న పరిస్థితుల్లోని ఇంటికి వచ్చి బియ్యమే కానీ కాయగూరలే కానీ మందులే కానీ అన్నీ ఇచ్చేవారు సార్. బాగానే చూశారు, బాగానే ఉన్నాం సార్.
చూశారు.
ఎట్లమ్మా ఆ సందర్భంలో అసలు మనం పక్కన వాళ్ళతో మాట్లాడాలంటేనే మనతో ఇబ్బందికరమైన, చాలా భయపడుతున్నారు ఒక్కొక్కరు ఒకరు మాట్లాడటానికి. అలాంటిది పాపం వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి ఇచ్చారు.
ఎన్నాళ్ళ కరోనా నివారణ అయిన అన్నాళ్ళు కూడా మమ్మల్ని బాగానే చూశారు సార్. ఇంటికొచ్చి ఇచ్చేవారని నిన్న మందులే కానీ, కాయగూరలే కానీ, పప్పులే కానీ, బియ్యమే కానీ అన్నీ ఇచ్చేవారు సార్. బాగానే చూశారు.
ఎట్లమ్మా అయితే జగన్ బాబు పాలన బాగానే ఉందా?
రావాలని మేము అనుకుంటున్నాను సార్. మరి ఇన్ని సదుపాయాలు చేసేటప్పుడు అతనికే కంటే వేరే వాళ్ళకి వేయడం అంటే నా మనసు మాత్రం ఇష్టపడదు. ఇది మాత్రం సత్యం. మనకు అన్ని విధాలు న్యాయం చేసేటప్పుడు మనం అతనే రావాలని మనం కోరుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను. నలుగురికి చెప్పడం కూడా నేను అలాగే చెప్తాను. మనకి ఇదే బాగుంది. పెద్ద వయసులో ఉన్న వాళ్ళు అయితే ఎక్కడికైనా గబుక్కుని వెళ్ళగలరు, చేయగలరు, చెందగలరు. మా ఇంట్లో కాళ్ళు ఈదులోకి పెట్టలేని వాళ్ళం మేము. ఈ వయసులోని మా ఇంటికే తీసుకొచ్చి కన్నా పిల్లలే చూడరు. అటువంటిది ఆ బాబు మాకు అన్ని సదుపాయాలు చేసి చూస్తున్నప్పుడు ఆ ప్రభుత్వం కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
అమ్మ చివరిగా, ఎందుకంటే మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసుంటారు, మీరు నా వల్ల మేలు జరిగితేనే ఓటేయండి అన్న ముఖ్యమంత్రిని జగన్ గారిని తప్ప వేరే వాళ్ళని ఎవరన్నా చూసారా?
లేదు సార్, లేదు, ఇంతవరకు చూడలేదు సార్.
అసలు ఆ మాట విన్నప్పుడు మీరు విన్నారా?
మరి
ఆ మాట జగన్ గారు అన్న ఆ మాట విన్నారా?
విన్నాం. మరి ఇన్ని చుట్టూ ఇన్ని ప్రభుత్వాలు వచ్చేటప్పుడు కూడా మాకు ఎటువంటి సదుపాయం చేకూరలేదు సార్. మంచి మనసుతోటి మరి వాళ్ళు కూడాను ఆ బాబు పైకి వచ్చినట్టు మంచి మనసు ప్రజలు కూడాను వెయ్యాలని మనం కోరుకుంటున్నాం మరి.